నమస్కారం అండి. నా పేరు కస్తూరి నాని అండి. సమస్యడు ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నానండి. నిడదవోలు నియోజకవర్గం నుంచి ఒక అవకాశం ఉన్నాయి, డెవలప్ చేస్తాను.
మీకు తెలుసా మన వైస్ చైర్మన్ మాజీ
తెలియదండి.
ఏ థాట్స్ తోటి నిలబడ్డారు మీరు చెప్పండి. అదే ఒకసారి ఎవరు చెప్తే చెప్తాను. నేను అడ్వకేట్ని, అతను అడ్వకేట్ని. నేను నిడదవోలులో మున్సిపల్ వైస్ చైర్మన్ చేశాను, ప్రతిపక్ష నాయకుడు చేశాను
మనవాడు తెలుసు కదా, ఎవరి పత్ని
మీ పేరండి?
రెండుసార్లు.
పేరూరు సాయిబాబా అంటే ఈయన
సాయిబాబా.
తెలుసు, ఐడియా ఉందండి, ఐడియా ఉంది సాయిబాబు గారు.
మీరు ఏ సదుద్దేశంతో నిలబడ్డారు మనలో
పేరు తెలిసి ఉంటుంది అక్కడ.
అంటే మీకు పూర్తి అవగాహన ఉంటుంది. అయితే నిడదవోలు వైస్ చైర్మన్ కింద చేశారు కాబట్టి.
అవగాహన గురించి కాదు,
నేను కౌన్సిలర్ చేశాను.
అలాగే అంటే నేను ఏమైనా క్వశ్చన్ అడిగితే మీరు ఆన్సర్ చెప్పడానికి మీ దగ్గర అవగాహన ఉంటుంది కదా, అంతే కదండి.
మనకు ఒక థాట్ అంటూ ఉండాలి.
అదే థాట్ చెప్తాను నేను.
అంటే మీ థాట్ మేము నివేదించము, కానీ అసలు ఏంటి, what is the reason నాకు మనం విన్ అవ్వడానికి కానీ పోటీ చేయడానికి కానీ?
సార్ ఫస్ట్ అయితే మన నిడదవోలు నియోజకవర్గంలో, మన నిడదవోలు టౌన్లో ప్రత్యేకించి ఫస్ట్ స్వతంత్రం వచ్చిన కాడి నుంచి ఈ రోజు వరకు కూడా
మీరు ఏమైనా అనుకోద్దు, ఇట్లా అడిగానండి. మాలాగా అడిగిన వాళ్ళు ఎవరు ఉండరు.
నాకు మీలాంటి వాళ్ళే కావాలి.
మీలో అట్లా అడగడం వల్ల మీలో పరివర్తన వస్తుంది.
నాకు అదే కావాలండి.
నెక్స్ట్ స్టెప్ అనేది ఏంటి అనేది మీకు తెలుసు.
అబ్బాయి నాకే కావాలండి అది. సార్ ఈరోజు
తప్ప కానీ మీ మీద ద్వేషం కాదు, దురుద్దేశం కాదు, ఏం కాదు. అసలు ఏంటంటే ఇప్పుడు ఏమో
మనకు ఒక ఎయిమ్ ఉంటుంది కదా, ఏ విధంగా వెళ్తున్నారు.
నేను చెప్పనండి, స్వతంత్రం వచ్చిన కాడి నుంచి ఈ రోజు వరకు కూడా ఫస్ట్ మన నిడదవోలు టౌన్ నుంచి కానీ మండలం నుంచి కానీ ఒక్కళ్ళు కూడా ఎమ్మెల్యే కింద గెలుపొందలేదండి ఫస్ట్.
మరి ఇంపార్టెంట్ పర్సన్లో వస్తారు మనకి.
అంత ఇంపార్టెంట్ అండి ఫస్ట్. రెండోదండి బేసిక్ థింగ్స్ మూడు అండి. ఒకటి విద్య, రెండోది ఆరోగ్యం అండి, మూడోదేమో మనకి పారిశ్రామికంగా ఎవరికైనా జీవనోపాధి. ఈరోజు మన నిడదవోలు టౌన్లోనండి ఎవరైనా ఎమర్జెన్సీ హాస్పిటల్కి వెళ్తే, మనం ఇప్పుడు ఒక పేషెంట్ ఒక హాస్పిటల్కి వెళ్తే వైద్యం అందరికి చనిపోయాడో లేకపోతే డబ్బులు లేక వైద్యం చేసుకోవాలి చనిపోయాడు అన్నది, లేకపోతే ఆ రోగం ఎక్కువై చనిపోయాడు అన్నది వేరే విషయం అండి. సమయానికి వైద్యం అందరికి చనిపోయిన వాళ్ళు లిస్ట్ ఎక్కువ ఉందండి. మీకు మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే ప్రతి ఇంట్లో కూడా వాళ్ళ నాన్నకి హార్ట్ అటాక్ వచ్చిందనో యాక్సిడెంట్ అయిందనో మన నిడదవోలు గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్తాం. అక్కడ వాళ్ళు వెంటనే దాన్ని రిఫర్ చేసి రాజమండ్రిలో కాకినాడ పంపించడం అండి. నా ఏమో మీరు అడిగారు కదా, నా అంబిషన్ ఏంటంటే ఫస్ట్ ప్రైమరీ అంబిషన్ ఏంటంటే సమయానికి వైద్యం అందక చనిపోయాడు అన్న మాటను నేను తగ్గిద్దామని నిడదవోలు నియోజకవర్గంలో. మీకు అర్థమైందండి నేను చెప్పింది. రెండోది, పెద్దోళ్ళు మీరు ఇన్ని సంవత్సరాలు అయింది మన నిడదవోలులో ఒక్క కొత్త కాలేజీ శంకుస్థాపన జరిగిందండి. ఒక్క కాలేజీకి పాలిటెక్నిక్ కాలేజు, నిట్ కాలేజు తాడేపల్లిగూడెం ఎదురు బదులు కట్టారండి. కొన్ని కొన్ని వందల కోట్లు పెట్టి నిట్ కాలేజీ పెట్టారు తాడేపల్లిగూడెంలో, దాని ఎదురుగుండానే గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజ్ కూడా పెద్దది కట్టారు, చాలా పెద్దది కట్టారు. మనకు లేవండి ఇప్పుడు మన పాలిటెక్నిక్ కాలేజ్ లేదు గవర్నమెంట్ది, సరైన ఇంజనీరింగ్ కాలేజ్ లేదు, సరైన డిగ్రీ లేదు మనకండి. ఉన్న డిగ్రీలో 5-6 సబ్జెక్టులు ఉంటే
ఫ్యాకల్టీ ఉంది, సరిగ్గా ఉంది ఇక్కడ డిగ్రీ.
లేదండి. అదే కదండి, ఇప్పుడు ఫ్యాకల్టీ సరిగ్గా ఉండి ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిగ్గా ఉంటే స్టూడెంట్స్ అందరూ ఇక్కడ చదువుకోవడానికి ఆసక్తి చూపిస్తారు. ఇప్పుడు అందరూ రాజమండ్రి, తణుకు, తాడేపల్లి కూడా వెళ్ళిపోతున్నారండి. రెండోది, మన ఉమెన్స్ కాలేజీలో ఈ రోజు మీరు డిగ్రీ అయ్యేటప్పటికి మారి తాపిచ్చేసి పెళ్లిళ్ళు చేసేస్తున్నారు, లేకపోతే అక్కడతోనే ఆ డిగ్రీతోనే చిన్న చిన్న ఉద్యోగాలకు వెళ్ళిపోతున్నారు అందరూ.
విద్యారంగంగా 40 సంవత్సరాలు అయిందండి. ఇప్పటి వరకు కూడా మన నిడదవోలు నియోజకవర్గంలో ఒక శంకుస్థాపన జరిగి, తణుకు తాడేపల్లిగూడెం డేటా నా దగ్గర ఉందండి, పూర్తి డేటా ఉంది నా దగ్గర. 40 సంవత్సరాల నుంచి వాళ్ళు తాడేపల్లిగూడెం ప్రత్యేకించి 200 కోట్ల పైనే ఇన్వెస్ట్ చేశారండి. దేని మీద? విద్యారంగం మీద. గత 15 ఏళ్లలోనే మన నిడదవోలులో విద్యారంగం కుంటిపడిపోయి ఉందండి. మనకి ఏమైనా అసలు ఇండస్ట్రియల్ కారిడార్ ఉందండి? తణుకులో ఉంది, తాడేపల్లిగూడెంలో ఉంది, రాజమండ్రిలో ఉంది ఇండస్ట్రియల్ కారిడార్, ఏపీఐసిసి. మనకి కనీసం ఆటోనగర్ పాపం కార్మికులు వాళ్ళు ఎప్పటి నుంచో ఉద్యమం చేస్తున్నారు, మాకు ఏదైనా ఏమంటారో షెడ్యూల్ పెట్టుకుంటాం, అది పక్కనట్టండి. అసలు ఈ రోజు మన నిడదవోలులో యువత అండి మూడే మూడు పనులు చేస్తారు: తాపీ పనులు, పెయింటింగ్ పనులు, లేకపోతే కార్పెంటరీ, వెల్డింగ్ పనులు. ఈ తప్ప మనకేమైనా పనులు ఉన్నాయండి? లేదంటే పొట్ట చేత్తో పట్టుకుని మనం ఏదో ఊరు పోవాలి, లేకపోతే ఆ దుబాయో లేకపోతే సింగపూర్ అట్లా పోయి అక్కడే చిన్న చిన్న పనులు చేసుకోవాలి.
వేరే
అట్లీస్ట్ మన నిడదవోలు నియోజకవర్గంలో ఇప్పుడు నేనున్నానండి, నేను ఏదో బయట నుంచి పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు తీసుకురావడం నా వల్ల కూడా కాదు. ఇప్పుడు వచ్చేవి కదా మనకేమీ. మనకి జీడిపప్పు పరిశ్రమ బాగుంది, కొద్దిగా గొప్ప తాడిమల్లిలో కొంచెం ఫ్లోరిష్ అవుతుంది, దాన్ని ఇంకా డెవలప్ చేసి ఇప్పుడు అది ఓన్లీ ఎక్స్పోర్ట్ వెళ్ళట్లా, అక్కడి నుంచి ఓన్లీ హైదరాబాదే పంపుతున్నారు వాళ్ళు. దాన్ని మనం ఎక్స్పోర్ట్ రంగం కింద చేసాం అనుకోండి, ఎక్స్పోర్ట్ రావాలంటే సెంట్రల్ గవర్నమెంట్ తో మాట్లాడి మనం ఎక్స్పోర్ట్ ప్రమోషన్ కౌన్సిల్ అని ఒకటి ఉంటుంది, బోర్డు ఉంటుంది, అది కేరళలో ఉంది, అది మనకు లేదండి.
మనకి లేదు ఇక్కడ, కేరళలో ఉంది.
మనం తెచ్చుకుంటారు.
పప్పు కూడా అన్ సీజన్లో వీళ్ళు అక్కడి నుంచి తెచ్చుకుంటారు పప్పు కూడా కేరళ నుంచి.
మనం కనుక ఎక్స్పోర్ట్ ప్రమోషన్ బోర్డు కౌన్సిల్ తీసుకొచ్చి మన నిడదవోలులో పెట్టాను అనుకోండి, నేను ఎవడో ఒకరితో గొడవపడి తెచ్చి పెడతాను. అదేం పెద్ద ఆఫీసే, అవసరమైతే నా రైస్ మిల్లోనే ఇస్తాను వాళ్ళకి ఆఫీసు పెట్టామనుకోండి. ఇప్పుడు ఉన్న 70 ఫ్యాక్టరీలు 200 అవుతాయండి. ఇప్పుడు వాళ్ళు 550 600 అమ్ముతారండి పప్పు. అదే ఎక్స్పోర్ట్ చేస్తే 950 రూపాయలు అవుతుందండి. ఎంతండి కేజీ? 950 రూపాయలకి అమెరికా అమ్మచ్చు మనం.
300 డిఫరెన్స్, 300 డిఫరెన్స్.
300 డిఫరెన్స్ లోనండి 150 రూపాయలు లేబర్కి ఇవ్వాలి. మీకు అర్థమవుతుందని చెప్పిందండి. ఇప్పుడు 600 రూపాయలకి 50 రూపాయలు లేబర్కి ఇస్తున్నారు వాళ్ళు. అదే 950 రూపాయలు ఎక్స్పోర్ట్ వెళ్తే ఎంతకి వెళ్తాను లేబర్కి? 150 వస్తుంది. అంటే ఎంతమంది బాగుపడతారని మన వాళ్ళు, ఎంతమంది జీవనం అభివృద్ధి అవుతుంది దానివల్ల. 200 ఫ్యాక్టరీలు అంటే మీకు ప్యాకేజింగ్ ఇండస్ట్రీ ఉంటుంది దానివల్ల అండి. దానికి అనుసంధానం లాజిస్టిక్స్, ఇక్కడ నుంచి కంటైనర్లు వెళ్ళాలి, లారీలు వెళ్ళాలి అండి, మిషనరీ కంపెనీలు వస్తాయి అండి, టెక్నీషియన్స్ కావాలి దానికి. ఇప్పుడు నార్మల్ ఎక్స్పోర్ట్ కంటే గ్రేటర్లు కావాలి, దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ డిఫరెంట్గా ఉంది. పెడతాక రెడీగా ఉన్నారు మన వాళ్ళు అందరూ. ఇప్పుడు నిజంగా అలాంటి పరిశ్రమ ఉంది, డబ్బులు వస్తున్నాయంటే ఎంతమంది లేరు పెట్టడానికి. కానీ ఆ అవకాశం, ఆ థాట్ ఉండాలి, ఓకే మన నిడదవోలులో ఈ ఇండస్ట్రీని మనం డెవలప్ చేద్దామని. సో ఇలాగా నాకు నిడదవోలు నియోజకవర్గాన్ని ఎలా డెవలప్ చేయాలి, మన టౌన్ ఎలా డెవలప్ చేయాలని పూర్తి అవగాహనతో ఉన్నాను నేను, పూర్తి డేటాతో ఉన్నాను నేను ముందైతే. మీకు అర్థమైందండి? మనకు ఇప్పుడున్న వనరులు ఏంటి, దాన్ని ఎలా డెవలప్ చేసుకోవాలి మనం, అర్థమైందండి? ఇది నా ప్లాన్ అండి. చిత్తశుద్ధితో నాకే అందరూ ఏమన్నారంటే వైసీపీ వదిలిన బాణం అని ఒకడో, అంటే టీడీపీ జనసేన ఓట్లు చిల్లుద్దాం అని ఒకడో, లేకపోతే ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్నావు కదా నీకు ఒక ఓటు వస్తే మా ఓటు వేస్ట్ అయిపోద్దిరా అని ఒకడు.
అవి మేము అనలేము కానీ, అదే
నేను అందరికీ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నానండి, నేను ధైర్యంగా
మేము అనలేము కానీ ఒకటి మీ థాట్స్ బాగానే ఉన్నాయి. మొదటి విషయం ఏంటంటే అది బాగానే ఉంది, కానీ ఇండస్ట్రీ పరంగా నిడదవోలు ఎప్పుడు డెవలప్ లేదు.
అవునండి,
ఉన్నటువంటి ఇది ఇది ఏంటంటే ఈ మామూలుగా కసరలు కానీ ఇంజిన్లు కానీ ఇవన్నీ పూర్వం అంటే అది 83 వరకు ఉండేది, అక్కడి నుంచి తీసారు.
అవునండి. అవునండి. అవునండి.
అప్పుడు మీరు పుట్టారో పుట్టలేదో, అప్పుడు మీ నాన్నగారు తెలుస్తుంది.
తీసారండి. అవునండి. నేను అప్పుడు పుట్టలేదండి ఇంకా. నాన్నగారు తెలుసు తెలుసు.
వాణిపుర స్టూడియోకి వచ్చేవారుగా మీ నాన్నగారు
సంజయ్ అంకుల్ బాగా ఇది కదండి.
అప్పుడు ఉండే. తర్వాత తర్వాత ఎవడో పట్టించుకోలేదు.
అవునండి. అవునండి.
ఎందువలంటే ఈ ధనిక వర్గం ఏం చేశారంటే వేరే వేరే అంతే బాగా వచ్చేది మీరు చెప్పేది.
అవునండి.
ధనిక వర్గం ఏం చేసిందంటే ఆడు రాజమండ్రి పోయి లేదా తణుకు పోయి తాడేపల్లి పోయి కొనుక్కోవడం మొదలుపెట్టాడు. కానీ ఈ ఊరి మీద కానీ ఏ ఒక్క రాజకీయ నాయకుడికి మంచి అభిప్రాయం లేదు.
అవునండి. లేదు లేదండి. అవును.
కానీ మీ ఆలోచనలు బాగున్నాయి, you will try. ఎందుకంటే తినగా తినగా వేము తీనవుతుంది, నడవ నడవ దూరం దగ్గర అవుతుంది.
అవునండి. అవునండి. అంతే.
ఇది మానవ నైజం.
అవునండి.
కానీ ఆలోచన సరళి బాగుంది, కానీ ప్రజలు కూడా దాన్ని తీసుకుని ఆకలింపు చేసుకుని ముందుకెళ్ళే ఆలోచన వాళ్ళకి ఉండాలి.
అవునండి. అవునండి. ఉండాలండి.
మీ శ్రమను మేము కాదన్నాం.
అవునండి.
అయితే థాట్ బాగుంది. ఎందుకంటే ఎవరు కూడా ఏంటంటే ఇప్పుడు ఓటుకి డబ్బులు ఇచ్చేస్తున్నారు, ఓటే వేసుకుంటున్నారు, పోతున్నారు.
అవునండి. అవునండి. అవునండి.
ఆడ మళ్ళీ మనం ముఖం చూడటం ఇవన్నీ సహజం.
అంటే మన నిడదవోలు ఎలా అయిపోయిందంటే అండి, అద్దెలు అయిపోయిందండి ప్రతి ఒక్కడికి. ఒక అద్దెలు తీసుకోవడం, ఎమ్మెల్యే పోటీ చేయడం, నగ్గితే ఉంటాం, లేకపోతే ఖాళీ చేసుకోవడం, అదే జరుగుతుందండి. గత విడిపోయిన 15 సంవత్సరాల నుంచి అదే జరుగుతుంది. అంటే నేను ఒక పార్టీని విమర్శించట్లేదని ఒక వ్యక్తిని విమర్శించట్లా. యాజ్ ఏ లోకల్ గా మన నిడదవోలు నియోజకవర్గం నిజంగా అభివృద్ధి చేస్తే మనకి ఎంత ప్రాబ్లం ఉంటుంది. నాలాంటి ఎవరికి థాట్ రాదు కదా. ఇప్పుడు నేను చెప్పిన జీడిపప్పు పరిశ్రమ ఉందండి. అసలు ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యేలు కానీ అంత ముందు ఎమ్మెల్యేలు కానీ అక్కడ ఏం జరుగుతుంది తెలుసా? అసలు ఎక్స్పోర్ట్ ప్రమోషన్ బోర్డు కౌన్సిల్ ఉందని తెలుసా వాళ్ళకి? నేను చెప్పింది అర్థమైందండి. ఇలాగా వైద్యం అందరికి ఎంతో మంది చనిపోతున్నారండి. ఆ విషయం ఎవరికి కూడా అసలు పట్టించుకోవట్లేదు నిజంగా. బ్రదర్, నేను బాబాయ్ నేను నిడదవోలు తిరిగాను కదండి, టౌన్ కూడా మండలం తిరిగాను కదండి. ఇంటికి ఒక కథ ఉందండి. నేను ఒక్కడిని అలాగ గడప గడపకి వెళ్ళి ప్రతి ఒక్కటి టచ్ చేశాను. ఏదో ఓటు అడగలా నేను. అమ్మ ఏంటమ్మా అని అడిగితే ఇంటికి ఒకరికి ఉందని స్టోరీ. ఏది మా నాన్నకి హార్ట్ అటాక్ వస్తే అక్కడ తీసుకెళ్ళాం బ్రదర్, అక్కడి నుంచి తను కాకినాడ అన్నారు, లేకపోతే అక్కడి నుంచి నేను మా ఊర్లో అండి 6 నెలల క్రితం 7 నెలల క్రితం అసలు నాకు అసలు ఇది ఎందుకు డౌట్ వచ్చిందంటే నాకు 7 నెలల క్రితం అండి, మనం నిజంగా డిగ్ చేస్తే ఇప్పుడు ఒక పెద్ద ఒక 100 పేజీలు బుక్ రాయొచ్చండి మన నిడదవోలు గురించి. ఏమేమి లేవు, ఎవడెవడు ఏం చేస్తున్నాడు, ఎవడెవడు ఎంత ఎంత అవినీతి చేస్తున్నారు అని. అటు జోలికి వెళ్ళట్లేదండి నేను.
అటు చోటుకి వెళ్ళట్లేదు.
నేను ఓన్లీ డెవలప్మెంట్ నేనేం చేయగలను అన్న ఒకటే ఆలోచిస్తున్నానండి. మా ఊర్లో ఉండే ఒక బాలింతరాలండి, 9 నెలలు నిండిపోయిందండి. ప్రెగ్నెన్సీ కాంప్లికేటెడ్ అయింది. నిడదవోలు తీసుకొచ్చామండి అంబులెన్స్లో. ఇక్కడ పని అవదమ్మా రాజమండ్రి వెళ్ళాము. రాజమండ్రి పని అవదంటే కాకినాడ వెళ్ళేదేడికి రాత్రి 8:30 9 అయిందండి. పొద్దున్న 11 దాకా అంబులెన్స్ ఉంచామండి బాలింతరాలు నొప్పులతో. ఎవడో పట్టించుకుని లేడండి అక్కడ. ఎవడెవడికో ఫోన్లు చేశాను, చూశారు, లోపల ఖాళీ లేదు. పొద్దున్న వచ్చండి 11ంటికి వచ్చి ఆ డాక్టర్ ఇక్కడ అవదమ్మా వైజాగ్ తీసుకెళ్ళమన్నాడు మళ్ళీ కేజీహెచ్ దేనికో. ఎంత బాధ అండి అసలు అది. ముందు స్టెబిలైజ్ పేషెంట్ని ఐసీయూలో పెట్టి స్టెబిలైజ్ చేయడానికి ఫెసిలిటీ లేదండి మనకి ఇక్కడ.
లేదు లేదు
కనీసం ప్రాథమిక చికిత్స
మనకి ఇప్పుడు ఐసీయూ ఎమర్జెన్సీ హాస్పిటల్ అంటే ఏంటంటే ఐసీయూ స్టేషన్స్ ఉంటాయి. ఐసీయూ స్టేషన్ ఏం చేయాలి, ఇప్పుడు హార్ట్ అటాక్ వచ్చి తీసుకెళ్ళాం అనుకోండి, మనం ఒక అరగంట లోపల తీసుకెళ్తాడు, ఇంజక్షన్ చేస్తాడు, ముందు స్టేబిలైజ్ అవుతాడు. వాడు యాక్సిడెంట్ ఒకటి ఉన్నాడు అనుకోండి, ఇంటర్నల్ బ్లీడింగ్ అవుతా ఉంటాడు, హెడ్ ఇంజరీ అయిన ఇంటర్నల్ బ్లీడింగ్ అవుతా ఉంటుంది. అండ్ తీసుకెళ్ళి మనం ఐసీయూలో పెట్టాం అనుకోండి, ఫస్ట్ ఇంటర్నల్ బ్లీడింగ్ ఫస్ట్ అరికట్టే ఇంజక్షన్స్ ఇస్తారు ఆడికి, ఆడు స్టేబుల్ అవుతాడు. ముందు ఆ ప్రైమరీ కేర్ అది మీ ఇంట్లో రావచ్చు, నాకు రావచ్చు, ఈ ఇంట్లో ఎవరికైనా రావచ్చు, అది ఏ రోజైనా రావచ్చు మనకి. మీకు అర్థమైందండి నేను చెప్పింది? ఈ రోజు నన్ను దానికి కూడా ఎగ్నెస్ట్ అండి, నేను 183 crores పెట్టి ఆ ఫ్లైఓవర్ కడుతున్నారు మనకి. అసలు మనకి ఎందుకండి ఫ్లైఓవర్ 180 కోట్లు
అది లోపం ఉంది. ఎందుకంటే అది జరగాలండి. ఎందుకంటే సాహుకారులు ఏం చేశారంటే ఫ్లైఓవర్ కావాలి ఫ్లైఓవర్ కావాలని బట్టల సాహుకారు మొత్తం మీకు అక్కడ గేట్ సెంటర్ కాడి నుంచి పోలీస్ స్టేషన్ వరకు వాళ్ళు అడిగారు.
అంటే
వేసేటప్పటికి తర్వాత కొలతలు వేసేటప్పటికి వాళ్ళకి కళ్ళు తెరిచారు, మాకు ఈ ఫ్లైఓవర్ వేస్ట్ అని అంటున్నారు.
200 కోట్లు పెట్టి తాడేపల్లిగూడెం వాడు రాజమండ్రి వెళ్తాక ఆడికి ఏమైనా ఇబ్బంది కలగకుండా ఉంటా కదా. మెయిన్ మనకి బసిరెడ్డిపేట, తాళపాలానికి, సింగవరానికి సబ్బీలు ఉన్నాయి కానీ సెట్టిపేటలు వేసారు, అండర్ గ్రౌండ్ వేసాం కానీ చిన్నదే, లేకపోతే వేలు వేలు వేసారు కాలుదారులు, అలాంటిది ఒక 5 కోట్లు అయిపోద్ది.
రైల్వే
అవునండి, మనకి ఉన్న మేజర్ సమస్య ఏంటి, మన నియోజకవర్గం వరకు మనకి ఆ 3 ఊర్లకి ఇటు రావడం ఇబ్బంది, ఏదైనా ఎమర్జెన్సీ వస్తే అది వేసుకుంటే సరిపోద్ది. ఇదే 200 కోట్లు పెట్టి ఒక గవర్నమెంట్ కాలేజీని హాస్పిటల్ శాంక్షన్ చేసుకుంటే మనం, ఇప్పుడు గవర్నమెంట్ కాలేజ్ వచ్చిందనుకోండి మన నిడదవోలుకి, గవర్నమెంట్ కాలేజ్ నేను చెప్పేది మెడికల్ కాలేజ్ వచ్చిందనుకోండి, అయ్యి బాబాయ్ అసలు ఎంత డెవలప్ అయిపోద్దని మన ఊరు, ఎంతమంది స్టూడెంట్లు వస్తారు ఇక్కడికి.
మెడికల్ కాలేజీ రానివ్వరు.
నేను అనేది వచ్చినాయి కదండి, ఈ మధ్య కాలంలో ఇచ్చారు కదా, 10-15 కాలేజీలు ఇచ్చారు కదండి నేను చెప్పేది. అదేదో మన ఎమ్మెల్యేలు అరే బాబు మాకు ఈ 200 కోట్లు బ్రిడ్జ్ తర్వాత ముందు మాకు అంటే నేనేది అదండి, ఆ చిత్తశుద్ధి అన్నది లోకల్ ఉంటుందండి.
డెవలప్మెంట్
మీకు అర్థమైందండి నేను చెప్పింది? ఇప్పుడు మనం ఉన్నామండి, మన ఇంటికి రంగు వేసుకుంటాం అనుకుంటాం కానీ పక్కింటోడు రంగు ఊడిపోతే ఆడికి వేద్దాం అనుకుంటామా? ఆడికి చెప్తాం అట్లీస్ట్, ఒరే రంగు ఉందా మీ రంగు ఊడిపోయింది లేకపోతే పైపు నీళ్లు కారుతుందని చెప్తాం తప్ప మనం వెళ్ళిపోయి వెంటనే ఫెవికాల్ ఇటు అంటించాం కదా ఆడి నీళ్ళని. ఇది కూడా అంతేనండి, మన లోకలోడు అన్నవాడికి ఏదో డెవలప్మెంట్ చేద్దాం అని ఒక ఆలోచన ఉంటుంది. ఈ అద్దెలు తీసుకునే వాళ్ళకి ఏముంటది, తీసుకుంటారు వెళ్ళిపోతారు, నగ్గితే ఉంటారండి అదే అద్దెల్లో, ఓడిపోతే అద్దెలు గాడేసి పోతున్నారు.
తెలుగు
ఇది మారుతుంది. మీరు అన్నట్టు మీరు మంచి మాట అన్నారు, నాకు చాలా ఇన్స్పిరేషన్ మాట ఏంటంటే నడిచే కొద్ది దూరం దగ్గర అవుతుంది అండి, తినతినగా వేమన శతకంలో తినగ తినగా వేప కూడా దిగండి.
అలా కాదు కానీ బాబు
ఇప్పుడు నేను ఇలా స్టార్ట్ చేశానండి, ఇప్పుడు నాతో అది సక్సెస్ అవ్వకపోవచ్చు, ఇప్పుడు అదే ఎవడోడు ఇంకొకటి స్టార్ట్ చేస్తాడు.
అదే సంకల్పంతో 100 అడుగులు వేయాలి మనం.
అవ్వకపోతామనే తప్పులే.
అవునండి,
ముందు 10 అడుగులైనా వేయాలి కదా, 10 అడుగులు వేస్తే 90 అడుగులు మనకి మూమెంట్ ఉంటుంది.
వేసానండి, ఎగ్జాక్ట్లీ అండి.
కాబట్టి దాని ఆలోచన మానద్దు, ఇదే థాట్స్ మీద నడండి.
అబ్బాయి మానండి, అవునండి,
ఎక్కడ కూడాను ఎవరిని తోలనాడద్దు.
అబ్బాయి బస్సులు ఏం లేదండి,
మాట్లాడే విధానం కూడా చాలా బాగుంది, మోడలెస్ కూడా బాగానే ఉంది. ఇదే కంటిన్యూ చేయండి.
అలా అలా
ఎందువలంటే మీరు చిన్నోళ్ళు, మా బిడ్డలతో సమానం.
అవునండి, అలా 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 అందుకనే బాబాయ్.
ఎనలేని భావాలు పెనవేసుకుని ముందుకు సాగిపోతావని మనసా వాంఛ కర్మని మా తమ్ముడు నేను కోరుకుంటున్నాను.
అవునండి,
Okay, meet again all of you.
thanks అండి, thanks అండి బాబాయ్, Thank you అండి, thank you అండి.
ఇదే సంకల్పంతో నడండి.
అలా వెళ్ళొస్తానండి, వెళ్ళొస్తానండి.
మంచిది. థాట్స్ మంచిది. మేము ఇంకా డిస్కరేజ్ చేసామని అనుకోవద్దు. డిస్కరేజ్ చేయడం వల్ల మీలో ఒక తపన ఏర్పడుతుందని మేము అది అడిగాం.
ఎగ్జాక్ట్లీ, లేదు చాలా బాగా మాట్లాడారు, చాలా బాగా నాకు మంచి బూస్ట్ అండి పొద్దున్నే. వెళ్ళొస్తానండి.
ఓకే, వెనకాడొద్దు.
అసలు అసలు అంత మొండి నేను కూడా అదే ఏమండి?
మీ ప్రయత్నం మీరే. మీ కంటిన్యూ. మీ నాన్నగారు నాకు బాగా తెలుసు.
ఎలా
సాయిబాబా అని పిలిచేవారు. అప్పటికి మీరు చిన్నోళ్ళు కొద్దిగా, మాకన్నా ఒక 5-6 సంవత్సరాలు పెద్ద.
అవునండి, అంతే అంతే అంతే.
ఓకే ఓకే నాన్న.
ఎలా సార్?